Breaking news. మొన్న జూన్ 4న స్పేస్ సెంటర్కి వెళ్ళిన సునీత విలియమ్స్ గారు అక్కడ స్ట్రక్ అయిపోయారు. ఆ స్పేస్ షటిల్లో సమ్ నైట్రోజన్ గ్యాస్ లీక్ అవుతూ రిటర్న్ రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉండి ఆమె యాక్చువల్లీ రిటర్న్ అయ్యే డేట్స్ పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నారు నాసా వాళ్ళు. సో అర్జెంటుగా సలహాల కోసం చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు అమూల్యమైన సలహాలు సూచనలు ఇచ్చారు. సో సునీత విలియమ్స్ గారికి కూడా ఫోన్ చేసి మాట్లాడి ధైర్యం చెప్పారు. జూమ్ మీటింగ్లో కూడా మాట్లాడారు సునీత విలియమ్స్ గారితో. నేనున్నాను, నేను భరోసా ఇస్తున్నానని చెప్పారు. సో సునీత విలియమ్స్ గారిని కాపాడడంలో బాగా బిజీ అయిపోయారు చంద్రబాబు నాయుడు గారు. ఎలాన్ మస్క్ మామతో కూడా మా డిస్కషన్స్ జరుగుతున్నాయి. నైట్ పూట జూమ్ మీటింగ్లు జరుగుతున్నాయి. మా ఎలాన్ మస్క్ మామని కూడా బ్రతిమలాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు సునీత విలియమ్స్ని తీసుకురామని చెప్పి. చూడాలి ఎంతవరకు అయిద్దాం. మన ఊర్లో పెట్టెల ధరలు వస్తారండి, గని పట్టుకొని వస్తారు, నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి ఇలా పోయినాయి అని. ఇలాంటి గాలి మాటలు సొల్లు మాటలు ఇలాంటివి చెప్తారు నవ్వుకోవడానికి. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆ పోలవరం రివ్యూ మీటింగ్ పెట్టి ఆ శ్వేతపత్రం రిలీజ్ అని చెప్పి పెట్టి ఇలాంటి గాలి మాటలే చెప్పారు. అన్నీ ఇలాంటి గాలి మాటలే చెప్పారు. అసలు పోలవరం ఆగడానికి మెయిన్ రీజన్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో చేసిన డయాఫ్రమ్ వాల్. అది క్వాలిటీగా కట్టకపోవడం వలన డ్యామేజ్ అయింది. అది ఎందుకు డ్యామేజ్ అయింది? డయాఫ్రమ్ వాల్ అనేది upper coffer dam, lower coffer dam కట్టిన తర్వాత డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేయాలి. వీళ్ళు కమిషన్లకి కక్కుర్తిపడి రెండు పనులు ప్యారలల్గా అదొక కాంట్రాక్టర్కి ఇదొక కాంట్రాక్టర్కి ఇచ్చి ఇద్దరి దగ్గర కమిషన్లు మింగడానికి అప్పర్ కాపర్ డ్యామ్ కంప్లీట్ అవ్వకముందే డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేసి అది 400 రోజులు కంప్లీట్ చేశామని చెప్పి ఒక శిలాఫలకం కూడా వేసుకున్నారు. అది ఎంత సెన్సిటివ్ అంటే పోలవరంలో అదొక హార్ట్ డయాఫ్రమ్ వాల్. ఎందుకంటే యాక్చువల్ రివర్ ఫ్లో మధ్యలో కడుతున్నారు వాల్ అది. సో అది ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత ఫ్యూచర్లో కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి. అలాంటి దాన్ని అసలు ఈజీగా ఏదో గొప్పలు చెప్పుకోవడానికి త్వరగా కంప్లీట్ చేసేసాము, ఆ పనులు చేసామని చెప్పి పర్సంటేజ్లు ఉంటాయి కదా, 70% 30% చెప్పుకుంటారు కదా, ఆ పర్సంటేజ్లో భాగమే ఈ డయాఫ్రమ్ వాల్ కూడా. మీరు చెప్పే 70%లో ఒక ఆల్మోస్ట్ 50% తీసేయాలండి, ఎందుకంటే డ్యామేజ్ అయింది కదా. మీరు ఏదైనా స్ట్రాంగ్గా కట్టాలి. స్ట్రాంగ్ అంటే నారాయణ గారి కొడుకు వెళ్ళి మెట్రో పిల్లర్ని గుద్దితే చూడండి, బెంజ్ కారులో ఉన్న మనిషి కూడా చనిపోయాడు. మెట్రో పిల్లర్ అంత స్ట్రాంగ్ కట్టారు. సారీ, నేను నారాయణ గారు వాళ్ళ అబ్బాయి చనిపోయారని చెప్పట్లా. మెట్రో పిల్లర్ అంత స్ట్రాంగ్, బెంజ్ కంపెనీ కారే గుద్దితే అంత సేఫ్టీ ఉన్న కారులోని మనుషులే చనిపోయారంటే అంత స్ట్రాంగ్ కట్టారు. సో ఇది కూడా అంత స్ట్రాంగ్గా కట్టుంటే బాగుండేది. కానీ మీరు కమిషన్ కకృతి పడి అది డ్యామేజ్ అయిపోయింది. సో it's okay. ఇలాంటి గాలి మాటలు చెప్పారు, అది జగన్ మూలనే ఫండ్స్ ఇలా తరలిచ్చారని.
ఫండ్స్ తరలిచ్చినా కూడా మీకు కళ్ళు జనాలకి పిచ్చోళ్ళు కాదండి. మీరు ఏంటి బస్సులు వేసుకొని ఇప్పుడు వెళ్ళి చూపించండి జనాల్ని. అప్పుడు ఎవరైతే తీసుకెళ్లారు బస్సుల్లో ఎక్కించుకొని, ఇప్పుడు చూపించండి. అక్కడ స్పిల్వే కనిపిస్తుంది, గేట్లు కనిపిస్తున్నాయి, అప్పర్ కాపర్ డ్యామ్ ఫినిష్ అయింది, లోవర్ కాపర్ డ్యామ్ ఫినిష్ అయింది, పవర్ ప్లాంట్ 70% అక్కడ టనెల్స్ కంప్లీట్ అయిపోయినాయి, అక్కడ టర్బైన్స్ ప్లేస్మెంట్కి ప్లేస్ కూడా సెట్ అయింది. అండ్ అంతా 70% కంప్లీట్ అయింది పవర్ ప్లాంట్. ఒక డయాఫ్రామ్ వాల్ వల్ల పోలవరం డిలే అవుతుంది. ఆ డయాఫ్రామ్ వాల్ డ్యామేజ్ చేసింది మనం కదా, అది కూడా చెప్పండి. మళ్ళీ పట్టిసీమ భగీరథుడు అంట మీరు, సిగ్గుశరం ఉండాలి ఆ మాట అనుకోని. Polavaram right canal 80% complete చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అక్కడ విజయవాడ దగ్గర నున్న అనే ప్రాంతంలో ఒక కొండ అడ్డుంది. రైట్ కెనాల్ కృష్ణానది లో కలిసే భాగంలో మధ్యలో ఒక కొండ ఉంది. అదొక్కటే వీళ్ళు వచ్చి చేసి, అదొక్కటే చేసి అక్కడ పంపులు పెట్టి వాటర్ పంపించి అది అంతా క్రెడిట్ అంతా అపర భగీరథుడని బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ కొట్టేస్తున్నారు. సిగ్గుశరం ఉండాలి సార్ ఆ మాట అనడానికి, సిగ్గుశరం ఉండాలి. దాంట్లో 1400 కోట్లు పెట్టి ఎంత కమిషన్లు మింగారో జనాలకు కూడా తెలుసు. సర్లేండి, ఇవన్నీ ఇంకా మాకు తప్పు. ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి రోజు ఇలాంటి ఈ తప్పుడు. సో జనాలు ప్రజలారా ఒకటి విజ్ఞప్తి, మీరు నిజాలు అన్నీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి అన్నీ అబద్ధాలే. జగను ప్రభుత్వం, జగన్ పవర్లో ఉన్నప్పుడు జగన్కి వ్యతిరేకతమే. జగన్ అపోజిషన్, అసలు అపోజిషన్ కాదండి, అసలు జగన్ ఒక జస్ట్ సింపుల్ ఎమ్మెల్యే అయినా కూడా జగన్ గురించే రాయాలి. అంత ఉచ్చపోపించాడు వీళ్ళకి, ఈ ఎల్లో మీడియాకి, ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ. అందుకే జగన్ జపన్ లేనిదే ఆ పేపర్లో దేకరు. జగన్ గురించి రోజు ఏదో ఒకటి మెయిన్ ఆర్టికల్లో, మెయిన్ పేజ్లో ఒక ఆర్టికల్, పెద్ద ఆర్టికల్ పడాలి, లేకపోతే వాళ్ళ సర్క్యులేషనే లేదు. ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలో భాగమైన ఈ న్యూస్ ఛానల్స్ కొంచెమైనా సిగ్గు శరం అంటే ఆ రామోజీరావు గారి ఫోటో తీసేసి జగన్ ఫోటో పెట్టుకోండి, జగన్ ఫోటో పెట్టుకోండి మీ ఇంట్లో. ఆయన వల్లే, ఆయన తిట్టడం వల్లే కదా మీ ఈ సామాజిక వర్గం బాగా చూస్తున్నారు మీ ఛానల్స్ అండ్ మీ పేపర్లు చదువుతున్నారు. ఒక్కొక్కరు 4 పేపర్లు చదువుకొని చదివింది 4 సార్లు చదువుతున్నాడంట, అబద్ధాన్ని 4 సార్లు చదువుతున్నాడంట. అంత కమ్మగా రాస్తారు, అంత కమ్మగా రాస్తున్నారు అబద్ధాలు. సరే, ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఇంకంతే, ఇక పేరులో ఉందిగా, పేరు నాన్నగారు ఏమని పెట్టారు కానీ సూపర్గా పెట్టారు. సార్ ఇంకోటి మర్చిపోయా, సునీత విలియమ్స్ గారిని ప్లీజ్ ఎలన్ మస్క్ నాతో మాట్లాడి త్వరగా భూమి మీదకి తీసుకురండి ప్లీజ్. పాపం ఆమె ఎంతో చేసింది, మన దేశ పేరుని బాగా కాపాడుతుంది, ప్లీజ్.